హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ లెగవగానే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇల్లులంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా షింకులో అంట్లు ఉంటాయి కూడా తోముకున్నా. అది కాక అవి ఈరోజు 5 గంటలకే నిద్ర లేచాడు. ఇంకా అస్సలు పడుకోలేదు. 5ంటికి లేచిన పిల్లోడు. ఇక హవితోటే కూర్చొని ఉన్నాను. ఇంకా అలాగా ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళొచ్చి పడుకొని ఉంటారు కదా, మళ్ళీ నేను పడుకుంటే కనుక అవి ఇంకా వాళ్ళ నాన్న నిద్ర లేపేస్తారులే అని చెప్పి నేనైతే ఇంకా హవితోటే ఉన్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా ఇంట్లో ఏమి లేదు, ఏమి వేయలేదు నేను. ఇంకా బయట నుంచే తెప్పించాలి. ఇంక ఇక్కడ ఉంది కదా, అక్కడైతే తేవడానికి మా వారు వెళ్ళారు. సరే అంతలోపు రెడీ అయ్యి ఉండు, ఈరోజు గురువారం కదా, గుడికైతే వెళ్దామన్నారు. నాకైతే గుడికి వెళ్ళాలని ఉంది, కానీ మా వారికి బాగాలేదు కదా, బైక్ మీద మళ్ళీ తీసుకెళ్ళి తీసుకురావడం ఇదంతా మమ్మల్ని స్ట్రెయిన్ అయిపోతారులే అని చెప్పి నేనైతే నాకు అంత ఇంట్రెస్ట్ లేదులే అన్నాను. కానీ ఎందుకు పని ఏం లేదు కదా, అవి కూడా స్నానం చేయించేసావు, నువ్వు రెడీ అయ్యి ఉండు, మనం వెళ్దాము అని అయితే అన్నారు. అప్పటికే టైము 9:30 పైనే అయిపోయింది. నాకు ఫుల్ ఆకలి అవుతుంది. నేను ఆకలికి అస్సలు ఉండలేను. ఇంకా అందుకనే నాకు హవికి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చేసారు. మా వారు దానం ఇవ్వందే తినరు కాబట్టి ఆయన అయితే తినట్లేదు. సరే నేను హవికి పెడుతూ ఉంటాను, నువ్వు తినేసేయి అని చెప్పారు. హవికి ఏంటంటే ఇక్కడ వీళ్ళ దోశల్లోకి సాంబార్ ఇస్తారు, అది బాగుంటుంది, ఎక్కువ మంటగా ఉండదన్నమాట. ఇంకా అందుకని సాంబార్ తోటి పెడితే కొంచెం తినడానికి కూడా బాగుంటుంది కదా. మరి ఉత్త దోశ పెట్టామనుకోండి కష్టంగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి. సో ఇంకా నన్ను లాస్ట్ వ్లాగ్లో కామెంట్స్లో అడిగారు హవికి నైట్ టైంలో ఏం పెడుతున్నారు అని చెప్పేసి. నైట్ టైంలో నేను అన్నమే పెడతానండి, కాకపోతే ఇంకేమన్నా స్నాక్స్ లాగా పిస్తా కానీ లేకపోతే ఏదో ఒకటి పెడుతూ ఉంటాను. ఇంకా సరే మా వారు వెళ్దామన్నారు కదా, అంతలోపు నేను పప్పు అయితే కడిగి నానబెట్టి ఉంచాను, క్యాబేజీ పప్పు వేద్దామని చెప్పి. మళ్ళా వచ్చిన తర్వాత చాలా టైం అయిపోద్ది, వచ్చినాక ఓపిక ఉండదులే అని చెప్పి. ఇక ఇదిగోండి హవి గారు అయితే రెడీగా ఉన్నారనమాట, చెప్పులు వేసుకొని ముందుగానే. ఇప్పుడు మేము ఇంకా దానానికి కావాల్సినవి కూడా తీసుకొని ఇంకా ఒకేసారి వెళ్తాము. ఎండ మండిపోతుంది బాబోయ్, అసలు ఎంత భయమేస్తుందో బయటికి వెళ్ళాలంటేనే. ఇంకా కారు ఉండుంటే కారులో వెళ్ళి ఉండేవాళ్ళం, ఇప్పుడు కారు కూడా లేదు కదా, ఇంకా చాలా భయంకరంగా ఉంది బాబోయ్ అన్నట్టే ఉంది. కానీ గుడి అంటే నాకు చాలా ఇష్టం, వెళ్తాను ఖచ్చితంగా. నోనా
ఆ కాలు కత్తి, కాలు కత్తి వేసుకో ఈ కాలు పట్టు. పద పద
దా
పద.
గుడికి వెళ్తున్నాం.
సరే బాయ్.
బాయ్, ఇప్పుడే వస్తాం. పద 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 పద. అంతే తమ్ముడు, బాయ్ బాయ్.
బాత్రూమ్కి ఏమి వెళ్ళడు.
ఏ హవి, ఇంకా చూసారు కదా ఎండ అయితే దారుణంగా ఉంది. అసలు మా ఆయనేమో మామూలు స్పీడ్లో వెళ్తున్నా కూడా ఏంటో దుమ్ముగా అనిపించింది. ఇక్కడ బేకరీకి వచ్చేసాము నేతి లడ్డు తీసుకోవడానికి. ఇంక ఇక్కడ అది డ్రై ఫ్రూట్ లడ్డు అనుకొని అది కావాలమ్మా అది కావాలమ్మా అని అడుగుతా ఉన్నాడు. తింటావా నాన్న అంటే అవును అంటున్నాడు. ఇంకా లడ్డు తీసుకున్న తర్వాత అరటిపళ్ళు పువ్వులు అవి కూడా ఇక్కడైతే తీసుకుంటాము. ఇది టెంపుల్ ఎదురుగానే ఉంటుంది షాపు. ఇక్కడ ప్రతి గురువారం కూడా వచ్చి అరటిపళ్ళు అలాగే కాయలు పువ్వులు అన్నీ తీసుకొని వెళ్తాము. ఇంకా తీసేసుకొని గుడికి అయితే వచ్చేసాము. ఇంకా గుడికి వచ్చేసరికి 10 o'clock దాకా అయిపోయింది. మా ఆయన అసలు ఎలా ఉంటారో ఏంటో తినకుండా నాకైతే అర్థం కాదు. ఈరోజు May 1 అవడం వల్ల మా వారికి హాలిడే ఉంది ఆఫీస్లో, అందుకే మేము ఇంత ప్రశాంతంగా ఉన్నాం. లేదంటే హడావిడి హడావిడిగా మార్నింగే వంట చేయాలి ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవాళ హాలిడే అవడం వల్ల కొంచెం పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ హవి చూసారు కదా, వాళ్ళ నాన్న వెనక తెగ పరిగెడుతున్నాడు. వాళ్ళ నాన్న తిరుగుతుంటే వాళ్ళ నాన్నే కావాలంట. ఇంకా దానాన్ని అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంటారు మా వారు. అన్ని మంత్రాలు ఏవో ఉంటాయి, అవైతే చదివిన తర్వాత ఆ దానం తీసుకుంటారు. తీసుకున్నాక ఇంకా దేవుడికి దండం అది పెట్టేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత మా వారు అప్పటికి 10:30 అయిపోతుంది, బ్రేక్ఫాస్ట్ చేశారనమాట. ఈ ఎండలకు తిరిగి బయటికి వెళ్ళి వచ్చామంటే నాకైతే ఫుల్ నీరసంగా అనిపిస్తుంది. ఇంకా చూసారు కదా, అంతలోపు పిల్లల గ్యాంగ్ అంతా వచ్చేసారు హవి కోసం. ఇంకా ఆటలే ఆటలు, అందరికి సమ్మర్ హాలిడేస్ కదా. ఎవరికి నడువులు లేవా ముసలోళ్ళ మీరందరూ?
ఏంట్రా? అవును ఆంటీ.
అవునా?
అవునా? ఏం రా కాలెత్తుతున్నావు? ఏం కాలెత్తుతున్నావు?
లెక్కాలా? చూడు ఎంత ఫాస్ట్గా వెళ్తాడో.
నవ్య తీసుకోరా.
నువ్వు అడ్డంగా నుంచుంటే నీ కాళ్ళ కింద నుండి దూరి కూడా వెళ్తాడు. ఇందాడంతే.
ఏయ్, ఏ వేషాలు వేస్తున్నావు అలా మనకి.
ఏడుకమ్మా.
దేవాన్షేడి
లే.
ఈ మధ్య అసలు ఊరికూరికి వెళ్ళి మెట్లు ఎక్కేస్తున్నాడు. నాకు చాలా భయమేస్తుంది. అస్సలు చూడకపోతే ఎక్కేస్తున్నాడు, పరిగెడుతున్నాడు అనమాట. అసలు నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్స్లో కూడా షేర్ చేశాను కదా. ఇంకా నేనేంటంటే ఇంట్లో పని చేసుకుంటా ఉంటా. అదివరకు హవి ఏం చేసేవాడు అంటే బయట తిరుగుతా ఆడుకుంటా కిందకు చూస్తూ ఉండేవాడు. ఇప్పుడు హవిని వదిలేసి లోపల ఉండాలన్నా కూడా చాలా భయమేస్తుంది. అందుకని ఇంకా లోనకి తీసుకొస్తే ఈ పిల్లలందరూ కూడా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా సమ్మర్ హాలిడేస్కి మీరు అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఊర్లు వెళ్ళిపోయారా ఇంకా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ మీరు ఎక్కడెక్కడ నుండి చూస్తున్నారంటే ఒక సిస్టర్ అయితే ఢిల్లీ నుండి చూస్తున్నానని కామెంట్ చేశారు. ఇంకా పూణే నుంచి చూసేవాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ నుంచి చూసేవాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కడెక్కడ నుండి చూసేవాళ్ళు ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా కామెంట్ చేసి చెప్పండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేను ఇక్కడ కుకింగ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా బియ్యం అయిపోతే ఇంక ఇప్పుడు బియ్యం కూడా తీసుకొని వచ్చాము. ఒక 1-2 కేజెస్ లాగా అయితే తెచ్చుకున్నాం ప్రస్తుతానికి. ఇంకా తర్వాత బస్తా తీసుకొని రావాలి. ఇక్కడ మంచి బియ్యం ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది అస్సలు ఐడియా లేదు. ఎప్పుడు కూడా మా మామయ్య వాళ్ళు విజయవాడ నుండి తీసుకొస్తారు కదా, అవే వాడతాము. ఇప్పుడు డీమార్ట్లో తీసుకునే బియ్యం ఏమైపోతుంది అంటే, ఒకవేళ నైట్ వండుకున్న బియ్యం కనుక మిగిలిపోయినాయి అంటే కనుక అవి రేపు పొద్దున్నే మార్నింగ్కి అస్సలు బాగుండట్లేదు. ఇంకా అందుకని తెలియట్లేదు. ఇంకా 2 ఇయర్స్ అయిపోయినా కూడా అంతగా పట్టించుకోకపోవడం వల్ల తెలియడం లేదు. ఇంక ఇప్పుడు 11:30 దాకా అవుతుంది. ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. అసలు మా ఆయనకు ఆఫీస్ లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు ఏంటో రోజంతా పని చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఇంకా క్యాబేజీ నిన్న వండినప్పుడు కొంచెం క్యాబేజీ అయితే పక్కన పెట్టేసాం. ఇంక ఇప్పుడు క్యాబేజీ పప్పు వండేసుకుంటున్నాం. క్యాబేజీ పప్పు చేసుకోవడం చాలా ఈజీ. క్యాబేజీ ఎక్కువగా తింటే క్యాన్సర్ రాకుండా ఉంటుంది ఆడవాళ్ళకి. వీక్లీ వన్స్ అయినా తినాలి. అందుకేనేమో మా ఆయన పద్దాక క్యాబేజీ తీసుకొని వస్తాడు. నాకైతే భలే చిరాకు వచ్చింది క్యాబేజీ తినడానికి. మరేంటో మా ఆయన ఎందుకు క్యాబేజీ పద్దాక తెస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. కానీ హెల్త్కి అయితే చాలా మంచిదే. మీరు క్యాబేజీ తింటారా తినరా, మీకు ఇష్టమా లేదా అనేది కూడా చెప్పండి. చాలామంది అస్సలు ఇష్టపడరు క్యాబేజీ. ఇంకా అలాగే బంగాళదుంప వేపుడు కూడా చేద్దాము అని చెప్పేసి బంగాళదుంపలు అయితే చెక్కులు తీసేసి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అన్నం వండేసాను. అప్పుడు ఒక పొయ్యి ఖాళీగా ఉంటుంది కదా, పప్పు ఉడికేలోపు మళ్ళీ అటు పక్కన బంగాళదుంపలు అయితే వెయ్యాలి. అలానే వడియాలు కూడా వేపాలి. ఇంకా పప్పు ఉందంటే ఖచ్చితంగా వడియాలు ఉండాల్సిందే, లేదంటే అస్సలు తినడు మా ఆయన. మామూలుగానే చిప్స్ వేయకూడదు లేకపోతే తినడు. ఇంకా పప్పులో కనుక చిప్స్ లేవంటే అస్సలకే తినలేడు. అంటే ఇంకా వాళ్ళకి ఫస్ట్ నుంచి అలాగ అలవాటు అయిపోయింది కదా, దానివల్ల ఇంకా వాళ్ళు అలాగే ఉంటారు. నాకేంటంటే నాకు లేకపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఉండాలి, నేను తినాలి అని అయితే అస్సలు అనుకోను. సో మీరు నాలాగానా లేకపోతే మా ఆయనలాగానా అనేది కూడా చెప్పండి. చాలామంది చిప్స్ ఇష్టపడతారు, కొంతమంది నాలాంటి వాళ్ళు ఇష్టపడరు. కాకపోతే ఇంత కష్టపడి చేస్తే మా ఆయనకి కూర నచ్చలేదు అన్నాడు అనమాట. అది కామన్ విషయమేలేండి, వంటలు వచ్చిన వాళ్ళకి కూరలు నచ్చవు. ఇంకా అలానే నేను బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత వడియాలు అయితే వేపేసాను. వేపేసిన తర్వాత ఇప్పుడు బంగాళదుంప కూర పొయ్యి మీద వేసేయాలి. పప్పు కూడా అయిపో వస్తుంది. అవి చూసారు కదా, చక్కగా కూర్చొని హనుమాన్ చాలీసా అయితే చూస్తున్నాడు. కాసేపు అడిగాడు, అప్పటికి చాలాసార్లు అడుగుతున్నాడు కదా అని ఊరికి అట్లా పెట్టాను. రోజు మొత్తంలో ఒక 20 మినిట్స్ లోపే చూపిస్తాను టీవీ, అంతకంటే ఎక్కువసేపు అస్సలు చూపించము. ఇంకా అసలు వంట చేయడమే సరిపోయింది. ఇంకా మా ఆయనకు ఆఫీస్ లేదంటే కనుక ఇంక ఇంతే రోజంతా పనే. 1 గంటకైంది నా వంట చేయడము. ఇంకా బంగాళదుంప అయితే చాలాసేపే పట్టింది ఉడకడానికి. ఇంకా సడన్గా బయట అయితే వర్షం స్టార్ట్ అయింది. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చారు, ఇంకా అలా ఆడుకుంటున్నారు.
రే గమ్మున కూర్చోండి రా కింద.
ఇంక ఈ వర్షాలు పడ్డాయి అంటే కనుక మనకి ఇంకా ఎండలు
రోజు
మరి ఎవరు చెప్పాలి ఇది?
ఎక్కువైపోతాయి. ఇప్పుడు మే
నువ్వు చెప్తావా అందరికి?
నాకు చెప్పాలి, అది చేసే యాక్షన్లన్నీ ఆడే చెప్పాలి.
1కి అయితే ఇట్లా వర్షాలు పడుతున్నాయి. ఇంక ఈ మే మొత్తం మన పని అయిపోయినట్టే.
నువ్వు ఎక్కితే వాడే ఎక్కుతాడు. దిగు కిందికి
అన్న చూడు ఎంత చక్కగా నిదానంగా చక్కగా ఉంటాడు. ఆ?
దిగు. ఏయ్ కూర్చోండి కింద కూర్చోండి కూర్చోండి.
మీ అన్నే.
ఆ, చక్కగా సైలెంట్గా ఉంటాడు.
హవి హవి ఏ హవి కూర్చో.
నువ్వు చేసేవన్నీ నీ కొడుకు చేస్తాడు.
కూర్చోవా?
నాకు
దాచుకుందాం దా ఆచుకుందా?
సరే.
అవి నా కోసం కూర్చుంటా అవి.
హెత్విక్ అన్న కోసం అంటూ కూర్చో హవి. హెత్విక్ అన్న అంత ప్రేమగా అడుగుతున్నాడు కదా, కూర్చో.
వీడికి కటింగ్ చేయించాలా? నాన్న తీసుకోబోతాడు వాన్
హెయిర్ కట్ చేయకుండా ఉండడం. కాసేపు ఇంకా పిల్లలతో ఆడుకున్న తర్వాత భోజనం అయితే చేద్దామని కూర్చున్నాము. హవికి అన్నం పెట్టేశాను. హవి నిద్రపోయాడు, ఉయ్యాల్లో వేసేసాము. ఉయ్యాల్లో పడుకొని ఉన్నాడు కదా, ఇంకా నేను మా వారైతే కూర్చొని తినేస్తున్నాము. ఇంకా క్యాబేజీ పప్పు, అలాగే బంగాళదుంప వేపుడు, వడియాలు అయితే వేపాను. మా వారికి తెలుసు కదా వడియాలు అయితే తినరని చెప్పి. ఇంకా మ్యాక్సిమం సాఫ్ట్వేర్ జాబ్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మే 1 అంటే చాలా పండగ. ఎందుకంటారా, మే 1కి అప్రైజల్ అనేది వస్తుంది కదా, హైక్ అనేది వస్తుంది కదా ప్రతి ఒక్కరికి కూడా. సో సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైనా నా వీడియోస్ చూసే వాళ్ళు ఉంటే కనుక మీకు ఎంత హైక్ వచ్చింది అనేది అయితే చెప్పండి. ఇంకా మా వారికి కూడా చాలా హైక్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాము. సంవత్సరం మొత్తం కష్టపడినందుకు అసలు ఏం అర్థం కావట్లేదు. సరేలే ఇంకా అనుకున్నాము. ఇంక ఇదిగోండి ఇక్కడ మధ్యాహ్నం కూర్చొని అవి పడుకున్నాక రైడ్ అలాంగ్ అనే ఒక మూవీ అయితే చూసాము. అవి ఎక్కడ లెగుస్తాడని ఉయ్యాల ఊపుతూ అక్కడే సెట్టింగ్ వేసుకొని అయితే కూర్చొని చూసాము. అయితే మధ్యలోనే అవి లేచిపోయాడు. సరేలే ఇంకా నేనేం చేశానంటే పప్పులకైతే పోసుకున్నాను కదా ఇడ్లీలకి, అవైతే మిక్సీకి వేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే డీమార్ట్కి అయితే వెళ్ళాలి. ఇంకా అసలు ఇంట్లో సరుకులు ఏమీ లేవు. మధ్యాహ్నం కూడా ఆయిల్ లేకపోతే కొంచెం నెయ్యి వేసి వండాను కూరలు కూడా. అందుకని ఇంకా సరుకులు ఏం లేవు, కావాల్సినవి అన్నీ తెచ్చుకుందాము, బియ్యం కూడా లేవు కదా అని చెప్పి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా వేరే వేరే పనులు కూడా ఉన్నాయి. అందుకని ముందు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళామంటే కనుక వచ్చేటప్పటికి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆల్రెడీ బియ్యం పెట్టేశాను స్టవ్ మీద, ఇంకా అవైతే ఉడుకుతున్నాయి. ఇంకా అలాగే నేనైతే పప్పు కూడా కడిగేసుకున్నాను. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి షింకులో. ఇంకా మిక్సీ వేసిన తర్వాత అంట్లు కూడా తోమేస్తాను. ఇంకా చెప్పాను కదా హైక్ అయితే 8% వచ్చింది, 8,000 పెరిగిందని చెప్పేసి. చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది అనమాట. ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తాం కదా మనము, అంత తక్కువ అనేసరికి చాలా ఇదిగా అనిపించింది. బట్ స్టిల్ మా ఆయన అయితే నాకు పార్టీ ఇచ్చారు. నాకు ఏమేమి కొనిపించారో తెలుసా, లాస్ట్ వరకు చూడండి. నాకు చాలానే కొనిచ్చారు. మా ఆయన శాలరీ పెరిగినందుకు నీకు ఏం కొనిపించట్లేదు కదా, ఏదో ఒకటి తీసుకో అని అయితే అన్నారు. నేనేం తీసుకున్నాను అనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోయిద్ది. వచ్చిన శాలరీ అంతా నేనే వాడేసుకున్నానా అని బాధపడ్డాను అనమాట. కానీ లాస్ట్కి, కానీ ఇంకా ఎప్పుడైనా వాళ్ళు ఆనందంగా కొనుక్కోమన్నప్పుడే కదా వాళ్ళు అంతే కదా. ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలనుకోరు. వాళ్ళ ఫ్యామిలీ, భార్యకి, పిల్లలకి, అమ్మ నాన్నకి అట్లా ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా సరే నేనైతే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను అనేది లాస్ట్ వరకు చూసి నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సో ఈ మధ్య అసలు కొత్త కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నా, చూడాలి. కొత్త కొత్తగా ఎప్పుడు సేమ్ సేమ్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయాలి. ఇంకా నేను మిక్సీ వేస్తున్నాను కదా అని చెప్పేసి అవి అయితే వచ్చేసాడు. అవికి ఏంటంటే ఇప్పుడు కొంచెం అన్నం అయితే పెడుతున్నాం. మధ్యాహ్నం ఏమంటే సరిగా తినలేదనమాట, ఆయనకి నిద్ర వచ్చేసింది. అయితే తినకుండా పడుకోవడం ఎందుకని చెప్పి బలవంతంగా నిద్రపోనీయకుండా అన్నం పెట్టేసరికి తినలేదు. మళ్ళీ ఇప్పుడు బయటకు వెళ్తున్నాం కదా, అది కాక డీమార్ట్కి వెళ్ళడం అంటే చాలా టైమే పడుతుంది. మళ్ళీ అక్కడ ఒకవేళ ఆకలి అంటే అక్కడ ఏం లోపల తినడానికి కూడా ఉండదు కదా, ఎలా ఉండదు కదా ఫుడ్. అందుకని నేను మా వారికి కొంచెం అన్నం పెట్టని చెప్పి కలిపేసి ఇచ్చాను. ఆయన పెడతా ఉంటే నేనైతే ఇక్కడ ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా మా ఆయన తిప్పలు తిప్పలు కాదు అంటే ఇంక వాళ్ళకి అలవాటు ఉండదు కదా, నాకే అలవాటు కదా హవికి అన్నం పెట్టడం. చాలా కష్టమే పడుతున్నారు, అయినా కూడా అంతగా తినట్లేదు అనమాట మా ఆయన పెడుతుంటే. ఇంకా మా ఆయనేమో నా వల్ల కాదు నువ్వే పెట్టు అని అయితే అంటున్నారు. సరే పని అయిపోయినాక నేనే కూర్చొని పెడతానులే అని చెప్పాను. ఇంకా మిక్సీ ఏంటంటే ఇడ్లీ రవ్వకి ఇడ్లీకే కాబట్టి ఎక్కువ టైమే పట్టదు, అదే దోశలకి అనుకోండి చాలా టైమే పట్టిద్ది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇగో మిక్సీ జార్ పట్టుకోవడం ఆడుకోవడం భలే చేస్తున్నాడు. రోజు రోజుకి క్యూట్నెస్ ఎక్కువైపోతుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు మాట వినరు, అలా అని చెప్పేసి ఇంకేం చేయలేం కదా, వాళ్ళకి తెలీదు, వాళ్ళని ఏమనలేము. అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఇంకా అది కాక ఇవాళ మే ఫస్ట్ అందరికీ హాలిడే కూడా ఉంటుంది. ఈవినింగ్ లేట్ అయ్యే కొద్దికి డీమార్ట్లో కూడా చాలామంది ఉంటారు. కాదు ఇక్కడ అంత రష్ ఏమి ఉండదులే, కానీ పూణేలో ఉన్నప్పుడైతే మనం బిల్డింగ్ దగ్గరికి వెళ్ళడానికి చాలా క్యూ ఉండేది. ఈవెన్ పార్కింగ్ కోసం కూడా గంటలు గంటలు వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి మాకు. అమ్మో పూణేలోనే నేను ఫస్ట్ అసలు డీమార్ట్ అనేది కూడా చూసింది. సో మీలో ఎంతమంది అసలు ఫస్ట్ డీమార్ట్ అసలు ఎక్కడ చూసారు, ఎప్పుడు చూసారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నా మ్యారేజ్ అయిన తర్వాత పూణేలో ఫస్ట్ టైం డీమార్ట్ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి చూశాను. అండ్ పూణేలో హింజువాడి దగ్గర ఉంటుంది. అసలు అది ఎంత పెద్ద డీమార్ట్. రెడీ అవ్వు, మనము డీమార్ట్కి వెళ్దామా? అవి టైం ఇప్పుడు 6 o'clock అయ్యింది. ఇదిగోండి హవి గారు చక్కగా గాగుల్స్ పెట్టుకొని రెడీ అయిపోయారు. నాన్న భలే పెట్టండి నా పక్కకి. నాన్న కూడా పెట్టుకున్నాడా? ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మంత్కి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని రావాలి కాబట్టి డీమార్ట్ అంటే తెలిసిందే కదా, చాలా టైమే పడుతుంది. సో అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎంత టైం పడుతుంది ఏంటని, అది ఎంత టైం పట్టేది ఏంటి, ఎంత టైం పట్టింది, అలాగే ఏమేమి తీసుకొచ్చామనేది చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఆల్రెడీ అన్నం కూడా వండేసాను, ఎందుకంటే వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మళ్ళీ నేను రాగానే తినాలి, అవి కూడా ఆకలేస్తూ ఉంటుంది కాబట్టి. ఇంకా షింకులు అంట్లన్నీ కూడా తోమేసి అయితే పెట్టేశాను. ఇంకా అలాగే ఇడ్లీ పిండి వేసుకున్నాను కదా, అది కూడా వేసేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఏం పని లేదు, హవికి స్నానం చేపించి ఫుడ్ తినేసి ఆ తెచ్చుకున్న సరుకులు సర్దుకోవడమే. అసలు బయటికి వెళ్ళి వచ్చామంటే చాలా నీరసంగా అనిపిస్తుంది కదా. మా ఆయనేమో ఏంటి ఇంకా రాదా అన్నట్టు చూస్తున్నాడు నన్ను.
సంచి తీసుకుంటున్నాను.
సంచులా అవి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఆడుకోండి అయితే, బాయ్ నానా.
దా.
రా.
రా.
ఇదేంది మేమేదో రావద్దు అన్నట్టు అలా ఏడుస్తావు మళ్ళా. ఇదేంటి ఇదేందిరా బాబా?
నించో. తీసుకో.
ఎత్తుకుంటూ వెళ్ళేటప్పుడు మ్యాండేటరీగా 2 సంచులు, అలాగే హవి కోసం ఒక నాప్కిన్, హవి వాటర్ బాటిల్ ఖచ్చితంగా క్యారీ చేయాలి. హవి లగేజ్ ఎక్కువైపోయింది కదా నాన్న. ఎన్ని ఫ్లోర్స్ ఉంటాయో తెలుసా? అంత పెద్ద డిమార్ట్ మళ్ళీ నేను చూడలేదు. అన్నీ ఉంటాయి అన్నమాట అందులో. అసలు అవసరమైన అవసరం లేని అన్నీ కొనుక్కుంటా ఉండేవాళ్ళం. చెప్పాను కదా ఇంక ఈరోజు అసలు ఎంత రష్ ఉందో, ఫుల్గా ఉన్నారు అసలు జనాలు. ఇంత రష్గా ఉన్నప్పుడు ఇప్పుడే వెళ్ళడము చాలా రోజులు అయిపోయింది. మేము ఇంత రష్గా ఉన్నప్పుడు అసలు వెళ్ళట్లేదు. మెయిన్ ఇక్కడ గ్రాసరీస్ ఉంటాయి కదా, లూజ్గా అదే అన్ని పోసి ఉంటాయి కదా, అక్కడే ఎక్కువ టైం పడుతుంది అనమాట. అక్కడే మనకు కావాల్సినవి అన్నీ ఉంటాయి అనమాట. ఉప్పులు పప్పులు కారాలు అన్నీ అక్కడే ఉంటాయి. సో అక్కడ అదంతా చూసుకొని నిదానంగా కావాల్సినవి అన్నీ అయితే తీసుకుంటున్నాము. ఎక్కువ ఎక్కువగా ఏం తీసుకోవట్లేదు, లిమిటెడ్గానే తీసుకుంటున్నాము. అండ్ నిన్న ఒక కామెంట్ కూడా వచ్చింది, మీ అత్తయ్యకి బాగాలేదన్నారు కదా ఇప్పుడు ఎలాగుంది అని చెప్పి. మా అత్తయ్యకి బాగానే ఉందండి, రికవరీ అయ్యారు. ఇంక ఇక్కడ నేను ఐస్ క్రీమ్స్ దగ్గర అయితే బాదం పాలు ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందో ఇక్కడ బాదం పాలు, చాలా తిక్కుగా ఉంటుంది అసలు. నాకు తెలిసి ఇంత తిక్కు బాదం పాలు నేను ఇక్కడే తాగాను, ఇంకెక్కడ తాగలేదు.
డీమార్ట్ నుంచి 7:30కే వచ్చాము. కానీ మళ్ళీ ఇంట్లో లగేజ్ పెట్టి వేరే పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇప్పుడు టైం 8:30 అయ్యింది.
వస్తా వస్తా పుచ్చకాయ తీసుకొని వస్తే ఆ పుచ్చకాయ కావాలని చెప్పి అవి అల్లరి చేస్తున్నాడు. ఇంకా డీమార్ట్లో తెచ్చిన సరుకులు ఈ 2 బ్యాగులకి ఉన్నాయి. ఇవి ఇప్పుడే సర్దడానికి ట్రై చేస్తాను, మీకు కూడా చూపిస్తాను. సో ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళడం మంచిగా అయింది, లేదంటే ఇప్పుడు వచ్చి చేసుకోవాలంటే ఇంకా నా పని అయిపోయేది. ఇప్పుడు తినేసి హవికి స్నానం చేపించేయాలి. నాన్న ఆకలి అవుతుందా తల్లి?
అన్న.
అన్నదా? ఆమాం తింటావా తల్లి నువ్వు? ఆమాం తింటావా చెప్పు.
అన్న.
అన్న వద్దు, అన్న బొజ్జున్నాడు, దా కమ్. అట్లా ఇసిరేయకూడదు, తప్పు. ఇప్పుడు అన్నం తినాలి, ఆకలి కూడా అవుతుంది. ఆకలి అయితే అవ్వట్లేదు కానీ నా టైం అయిపోయి చాలా లేట్ అయిపోయింది ఈరోజు. సో ఫస్ట్ అన్నం తినేయాలి, హవికి వేడి నీళ్ళు పెట్టేయాలి. ఆమాం తింటావా తల్లి నువ్వు? తింటావా?
ఆ.
తినవా? మరేం తింటావు? పుచ్చకాయ తింటావా? ఏ పుచ్చకాయ తింటావు ఈరోజు, అన్నం తినవా? ఏం కావాలి?
కి. కే.
నీవు మాట్లాడే మాటలు అర్థం అవడానికి ఒక మిషన్ ఉంటే బాగుండు. కొన్ని కొన్ని మాటలు అర్థం కావట్లేదు హవి. ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తినేసరికి చాలా లేట్ అయింది. నేను తిన్నాక మా వారైతే తింటున్నారు. హవికి పెట్టాను ఫుడ్, కానీ ఇందాకడే పెట్టడం వల్ల అంతగా తినలేదు. ఇంకా నేను తీసుకొచ్చిన సరుకులన్నీ అలాగే నాకు మా వారు ఏం కొనిచ్చారనేది కూడా చూపిస్తాను.
ఇంకా డీమార్ట్లోకి వెళ్ళి సరుకులన్నీ తీసుకున్న తర్వాత మా వారైతే ఏమన్నా కావాలంటే తీసుకో, శాలరీ వచ్చింది కదా, నీకు ఏం కొనిపించట్లేదు కదా అని అన్నారు. నేనైతే సరే ఇంకా డ్రెస్సెస్ తీసుకుందాము అంటే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళడానికి ఉంటాయి కదా, ఎప్పుడైనా ఇట్లా డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కొని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా అవసరానికి ఉపయోగపడతాయి, ఉన్నాయి కదా అని నేను అనవసరంగా అయితే వేసుకోను. నేను 1.5 మంత్ బ్యాక్ పెట్టుకున్నాను కదా ఆజియోలో డ్రెస్సెస్, ఇప్పటికీ కనీసం రీస్టిచ్చింగ్ కూడా చేయించలేదు. కాకపోతే ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు ఖచ్చితంగా యూజ్ చేసుకునేలాగైతే తీసుకున్నాను. అండ్ ఇందాక చూపించిన సెట్, అలాగే ఇంకొక గ్రే డ్రెస్, ఎల్లో డ్రెస్ అవన్నీ కూడా నేను లాస్ట్లో డీటెయిల్గా చూపిస్తాను. ఇవి వచ్చేసి హవి కోసమని సాఫ్ట్ టవల్స్ అయితే తీసుకున్నాము. Present white colour cotton towels ఉన్నాయి కానీ కొంచెం ఇట్లాంటివి అయితే పిల్లలకి కలర్ఫుల్గా అట్రాక్టివ్గా అనిపిస్తాయి అని. యాక్చువల్లీ ఏమైందంటే ఇక్కడ నేను టవల్ ఆ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందాం అనుకున్నాను. బిల్లింగ్ దగ్గరికి మా ఆయన వెళ్ళినప్పుడు నేను వేరే వాటి కోసం వెళ్ళాను, జ్యూస్ జారు అలాగే ప్లేట్ కోసమని. అప్పుడు మా ఆయన బిల్లింగ్ వేయించేశారనమాట. నేను వచ్చేసరికి అయ్యో అనుకున్నాను, ఇంకా సరేలే ఏమైంది ఉంటాయిలే అనుకున్నాను. ఇంకా బియ్యం అని, ఎండు మిరపకాయలు, కావాల్సిన సరుకులు చాలానే తీసుకొని వచ్చాము. బిల్లు ఎంత అయి ఉండిద్దో గెస్ట్ చేయండి. అసలు డీమార్ట్కి వెళ్తే చాలు వేలకు వేలు బిల్లులు అయిపోతే ఎలా అవుతుంది ఏంటో కూడా అర్థం కాదు. ఇంక ఈ అంటుల సబ్బులు కూడా ఏదో ఆఫర్లో ఉన్నాయంట. అండ్ హెడ్ అండ్ షోల్డర్ కూడా తెచ్చుకున్నా. డాండ్రఫ్ అనేది అస్సలు తగ్గట్లేదు నార్మల్ షాంపూ యూజ్ చేస్తుంటే, అందుకని చెప్పి. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను తీస్తానే ఉంటున్నాను ఏదో ఒకటి. అవి ఏమో నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట, అటు ఇటు ఇటు అటు అటు తిప్పి ఇటు తిప్పి అలాగా. ఇంకా పిల్లలకి భలే క్యూట్గా అనిపిస్తాయి వాళ్ళు చేసే పనులన్నీ. ఏదో చేస్తున్నాం మనం, వాళ్ళకి అర్థం కాదు, బట్ ఏదో ఒకటి మనకి హెల్ప్ చేయాలి అనుకుంటారు, లేదంటే పాడు చేయాలి అనుకుంటారు. ఇంకా సర్ఫ్ అలాగే ఇంకా అన్నీ ఏ అయితే ఇంట్లోకి అవసరమో ఖచ్చితంగా అవసరమో అవి అయితే తీసుకొని వచ్చాము. అండ్ అత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా అక్కడ నుండి తెప్పించే కొన్ని ఉన్నాయి, అందుకని ఇప్పుడు ఇక్కడ మాకు మ్యాండేటరీగా కావాల్సినవి మాత్రమే తీసుకొని వచ్చాము. ఇంకా వేరుశనగపప్పు కానీ అట్లాంటివి ఏం లేవన్నమాట. మినపప్పు అన్నీ అయిపోయినాయి, ఆయిల్ ప్యాకెట్స్ కూడా అస్సలు లేవు. ఇంకా అవన్నీ, ఇంకా టాటా అదే పింక్ సాల్ట్ కూడా ఇవాళే ఓపెన్ చేస్తాను ఒక ప్యాకెట్. సో మొత్తానికి ఇదండి మేము చేసిన షాపింగ్. బట్ చేసిన షాపింగ్ కంటే కూడా బిల్లు చూసే నాకు ఇంత కొంచెంకే ఇంత బిల్లు ఎలాగైందా అనిపించింది. అండ్ నా డ్రెస్సెస్ కూడా నేను మీకు డీటెయిల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను ఇప్పుడు. అదేంటంటే 3 పీస్ సెట్ అనమాట, కుర్తా, ప్యాంట్ అండ్ చున్నీ. అక్కడ ఏమైందంటే నేను స్మాల్ సైజ్ తీసుకొని వచ్చేసాను హడావిడిలో. తర్వాత నాకు ఎందుకో డౌట్ వచ్చింది, ఒకసారి సైజ్ చూసుకుందామని. మళ్ళీ డీమార్ట్లో రిటర్న్ ఉండదు కదా, నేనేమో సన్నగా అవ్వలేను ఇంక ఇంతకు మించి నాకు తెలిసి, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అబ్బా అనిపించింది. సరే అని చెప్పి అయితే నేను ఇంకా తీసుకొని మళ్ళీ చేంజ్ అయితే చేసుకున్నాను. బట్ నేను తీసుకోవాలని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మా వారు అన్నాక అట్లా అన్నప్పుడు ఏదో ఒకటి తీసుకుంటే ఆయనకు కూడా కొంచెం బాగుంటుంది కదా అనిపించింది. కానీ తర్వాత చాలా ఫీల్ అయ్యాను, అయ్యో నేను తీసుకున్నాను ఎక్కువ పెరిగిందే కొంచెం శాలరీ కదా అని చెప్పి. ఏంటోనండి సాఫ్ట్వేర్ లైఫ్, ఎంత కష్టపడినా కూడా అసలు ఏముండదు, రోజంతా వర్క్ చేస్తూనే ఉంటారు, మీటింగ్స్ అంటారు, వర్క్ అంటారు, ఏదో ఒకటి ఉంటుంది. ఇంక ఈ డ్రెస్ వచ్చేసి ఇదిగోండి, టాప్ అయితే ఇలా ఉంటుంది. దీని కింద గోల్డ్ కలర్ ప్యాంట్ అలాగే గోల్డ్ కలర్ చున్నీ మీద వర్క్ వచ్చింది. డ్రెస్ చాలా బాగుంది, అఫీషియల్గా ఉంది. ఎక్కడికైనా వేసుకొని వెళ్ళినా, ఏదైనా పార్టీస్కైనా ఎక్కడైనా ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది. అండ్ దీని కాస్ట్ కూడా బాగానే పడిందండి, 1299 పడింది ఇది. ఇంక ఇంత కాస్ట్లో నేను డ్రెస్ తీసుకొని కూడా చాలా రోజులు అయిపోయింది. 1300 పెట్టి నేను డ్రెస్ తీసుకోవడం అసలు ఎప్పుడు తీసుకున్నానో కూడా గుర్తులేదు నాకు. అసలు నేను డెలివరీకి ముందు తీసుకొని ఉంటాను కూడా గుర్తులేదనమాట. కనీసం ఒక 2-3 ఇయర్స్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాను, ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళడానికి బాగుంటుంది అనిపించింది. మా ఆయనకు నచ్చింది బాగా. దీనిలో ఇంకా వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కానీ ఇదైతే కొంచెం డీసెంట్ లుక్ వస్తుందిలే అని చెప్పి అయితే తీసుకున్నా. అండ్ ఈ దుప్పట్టా కూడా ఇలాగంతా డిజైన్ రావడం నాకు చాలా బాగా నచ్చింది. సో మా ఆయన నాకు ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ శాలరీ పెరిగినందుకు ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. అండ్ దీని తర్వాత ఇంకొకటి వచ్చేసి ఫుల్ లాంగ్ ఫ్రాక్ టైప్లో తీసుకున్నాను అనమాట, ఎల్లోది. అంటే అది కామన్గానే ఉందిలే కానీ బట్ నాకు నచ్చింది. అట్లా నాకేంటంటే ఫుల్ ఫ్రాక్స్ అంటే బాగా ఇష్టం అనమాట, ఈజీగా ఉంటుంది అనమాట మనకు క్యారీ చేయడానికి కూడా. అందుకని చెప్పి నాకు ఏంటంటే ఎంతసేపు కూడా ఫ్రాక్సే ఇష్టము. ఇంక చూసారు కదా ఎన్నిసార్లు చూసుకుంటున్నాను ఈ డ్రెస్సులు అయితే తెగ మురిసిపోతున్నాను. అండ్ ఈ టాప్కి మనకి పాకెట్ కూడా ఇచ్చారు. నాకేంటంటే పాకెట్స్ ఇస్తారు కదా, అలాంటి డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టము, డ్రెస్సెస్ కానీ ప్యాంట్స్ కానీ. సో మనము ఫోన్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ రోజుల్లో ఫోన్ లేకుండా ఎవరు ఉండట్లేదు. సో ఫోన్ క్యారీ చేయడానికి పిల్లోడితోటి చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ అయితే ప్రజెంట్ పక్కన పెట్టేస్తాను, ఎప్పుడు వేసుకోవాలా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఏంటంటే ఏదైనా అకేషన్ లేకుండా అయితే వేసుకోను. ఇంక ఇప్పుడు ఎప్పుడే పండగలు కూడా ఏం లేవు, ఎప్పుడు కుదిరిద్దో ఏంటో ఇవి వేసుకోవడానికి. కొనుక్కోవడమే కానీ వేసుకోవడానికి ముహూర్తం రావాలి. ఇంకేదైనా ఫంక్షన్స్ కానీ ఏమన్నా ఉంటే అప్పుడు వేసుకుంటాను. అండ్ నేను రిమైనింగ్ ఫ్రాక్స్ కూడా చూపించాను కదా, అది వచ్చేసి 600, ఇంకోటి వచ్చేసి 300 అయితే పడింది. ఇంక కిచెన్లో సామాన్లన్నీ ఎక్కడెక్కడే పడేసాను. ఇక సర్దే ఓపిక లేదు, అంట్లు మాత్రం తోమేసి అక్కడ పెట్టాను. అప్పటికే టైము 10:30 అయిపోతుంది. అవి అన్నం సరిగా తినలేదని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు కూర్చోబెట్టేసి ఒక 5 పిస్తా అయితే పెట్టాను. 5 మించి పెట్టట్లేదు, ఎక్కువ పిస్తా తినకూడదు కదా అందుకని. ఇంకా అలానే మకానా తీసుకొని వచ్చాం డిమార్ట్ నుంచి. మకానా కూడా రోస్ట్ చేసి ఇచ్చాను, అవి కూడా ఒక 4 to 5 తిన్నాడు. ఇంకా తినేసి కడుపు ఫుల్ అయిపోయింది, ఇంక అప్పుడు పడుకున్నాడు అనమాట. సో నైట్ టైంలో వాళ్ళకి ఏదైతే ఇష్టంగా ఉంటుందో హెల్దీ వేలో అయితే పెట్టడానికి ట్రై చేయండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.